హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
తమిళనాడులో బాంబు బెదిరింపులు కలకలం సృష్టిస్తున్నాయి. తాజాగా కోలీవుడ్ స్టార్ హీరోలు Rajinikanth, ధనుష్ ఇళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. డీజీపీ కార్యాలయానికి వచ్చిన ఈమెయిల్తో పోలీసులు వెంటనే అప్రమత్తమై, ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. చెన్నైలో భద్రతను కట్టుదిట్టం చేసి, దర్యాప్తు ప్రారంభించారు. తమిళనాడులో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం సృష్టిస్తున్నాయి. పలువురు రాజకీయ ప్రముఖులతో పాటు సినీ తారల ఇళ్లకు వరుసగా బాంబు బెదిరింపులు వస్తుండడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. తాజాగా కోలీవుడ్ స్టార్ హీరోలు Rajinikanth, ధనుష్ ఇళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. చెన్నైలోని డీజీపీ కార్యాలయానికి సోమవారం సాయంత్రం ఓ ఈమెయిల్ వచ్చింది. పోయస్ గార్డెన్లో ఉన్న Rajinikanth, ధనుష్ ఇళ్లతో పాటు కీల్పక్కంలో ఉన్న టీఎన్సీసీ అధ్యక్షుడు సెల్వపెరుతంగై ఇంటిని పేల్చివేస్తామని ఆ ఈమెయిల్లో పేర్కొన్నారు. దీంతో అధికారులు వెంటనే బాంబు స్క్వాడ్ టీమ్స్, డాగ్ స్క్వాడ్స్ని రంగంలోకి దించి బెదిరింపులు వచ్చిన వారి ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. బాంబు బెదిరింపుల నేపథ్యంలో చెన్నైలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ మెయిల్ పంపినవారిని గుర్తించేందుకు అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. కాగా, ఇప్పటికే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్తో పాటు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులకు ఇలాంటి బాంబు బెదిరింపులు వచ్చాయి. ఈ నెల 3న సీఎం స్టాలిన్తో పాటు హీరోయిన్ త్రిష, బీజేపీ కార్యాలయం, డీజీపీ ఆఫీసుకు బాంబు బెదిరింపులు రావడంతో భద్రతను కట్టుదిట్టం చేశారు. అక్టోబర్ 13న కూడా సీఎం స్టాలిన్, హీరో Rajinikanth ఇళ్లకు ఇలాంటి బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ప్రముఖులకు వస్తున్న వరుస బాంబు బెదిరింపులతో తమిళనాడులో ఆందోళన నెలకొంది. ఈ సంఘటనల వెనుక ఉన్నవారిని గుర్తించి, కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురికావద్దని అధికారులు సూచించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా